విషయంలో నారాయణ గారిని అభినందించాలి. ఇప్పుడే ఆ లిస్ట్ అనౌన్స్ చేస్తానంటున్నారు కాబట్టి. కానీ ఇప్పుడు అసలు సమస్యల ఆల్రెడీ కొనుక్కున్నోడు ఏమైపోతాడని, అమ్మినోడు బాగానే ఉన్నాడు.
హ్మ్. అది మరి. అవును.
ఇప్పుడు అమ్మినోడి మీద చర్యలు తీసుకోండి దీంట్లో, అట్లా వెంచర్ లేకుండా ఎట్ట అమ్మేసామని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా కనుక ఉట్టి అనౌన్స్ చేస్తే కొనుక్కున్నోడు బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ కొనుక్కున్నోడు అమ్మలేడు, అక్కడ కట్టుకోను లేడు.
అవును. ఇంకోడు కొనుక్కోడు. డేర్ చేయడు. అవును.
వాడు అమ్మలేడు, ఇంకోటి కొనుక్కోడు, అతను అక్కడ కట్టుకోవడానికి లేదు.
హ్మ్. లేదు. అవును.
ఎందుకంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఇస్తామంటున్నారు, వీళ్ళు అమ్ముదామంటే రిజిస్టర్ చేసుకోరు.
హ్మ్. హ్మ్.
అలాగే కార్పొరేషన్కి వీటికి ఆల్రెడీ మున్సిపల్ మంత్రినే కాబట్టి వాళ్ళు రేపు పొద్దున పర్మిషన్ ఎవరు ఇల్లు కట్టుకోవడానికి.
అవును.
అది అటు ఇటు కాకుండా అదొక డబ్బులు పెట్టి కొనుక్కుని నడు రోడ్డు మీద నిలబడ్డట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా పరిష్కారం ఆలోచించాలి. మంచిది. లేఅవుట్లు, అక్రమ లేఅవుట్లను కంట్రోల్ చేయాలని ప్రాథమిక దశలోనే నిర్ణయించుకోవడం అనేది చాలా మంచి పరిణామం.
అమరావతి ప్రాంతంలో రైతులిచ్చిన ఫ్లాట్లను గుర్తించలేని పరిస్థితి కూడా ఉంది అని చెప్పడం. జంగిల్ క్లియరెన్స్ పనులు స్టార్ట్ అవుతున్నాయి, 3 నెలలు అవుతాయి. 3 నెలలు టైం పడుతుందంటే. అంటే 5 ఏళ్ల పాటు నిర్లక్ష్యంగా చూడాలా? నిజంగా ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటాయి, ప్రభుత్వం తీసుకుందంటే ఎక్కడికక్కడ ఏమంటారు అట్లా సర్వే రాళ్ళు అయ్యి వేసే ఉంటారు. గుర్తించలేని పరిస్థితి ఎలా ఎందుకు వచ్చింది?
ఇక్కడ అసలు అప్పుడు ఫ్లాట్లు వేసి ఉంటే అప్పుడే ఇచ్చి ఉండేవాళ్ళకి ఎందుకు ఇవ్వాలా?
అప్పుడు ఫ్లాట్లు వేసినట్టున్నారు, వేయలేదా?
ఏకే కదా, వేసుంటే ఇచ్చేసేవాడు కదా jagan.
హ్మ్. హ్మ్.